హాయ్ అండి, కొబ్బరి అరిసెలు చేస్తున్నాను. బియ్యం అండి ఒక 12 గంటల సేపు నానిన తర్వాత గ్రైండర్ పట్టించాను. పిండిని జల్లించుకోవాలి. మూరలు ఉంటాయి కదండి, అవి జల్లించుకోవాలి. జల్లించిన వెంటనే పిండిని ఇలా ఒత్తుకోండి, లేకుంటే పొడి పొడిగా వస్తాయండి, అరిసెలు కూడా బాగా రావు. పాకం కోసం బెల్లం పెట్టానండి. ఒక కప్ తీసుకోండి. తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి. పాకం వచ్చిందో లేదో ఒకసారి చూసుకుందాం. చిన్న బౌల్ తీసుకోండి, అందులో కొంచెం వాటర్ వేసి పాకం కొంచెం వేసుకుని చూసుకోవాలి. ఇలా టైట్గా కదలకుండా ఉంటే పాకం వచ్చినట్టండి. పాకం వచ్చింది కదండి. ఇందులోనే కొంచెం ఇలాచీ పౌడరు, కొబ్బరి కూరు, ఒక స్పూన్ నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. పిండి వేసుకుని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇది కలిపేటప్పుడు ఇంకొకరి సాయం ఉంటే ఇంకా బాగా వస్తుంది. ఆయిల్ పెడుతున్నాను. చిన్న చిన్న అరిసెలా ఒత్తుకొని వేసాను. పెద్దగా అయినా వేసుకోవచ్చండి. నేను చిన్న చిన్న అరిసెలు చేస్తాను. అరిసెలు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. కొలతలు పక్కా తీసుకుంటే అరిసెలు చాలా బాగా వస్తాయి. ఇలా చీలలు ఉన్న గిన్నె తీసుకుని అందులో వేసానండి నేను. అరిసెల కొబ్బరి అరిసెలు అండి. ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye.